చెప్పుకోవచ్చు. ముఖ్యంగా 7 ముఖాలతోటి అంటే వన్ సైడ్ చూసినట్టయితే శంకరుడు, విష్ణు, బ్రహ్మ ఇక్కడ ముగ్గురు తలాలు, అదేవిధంగా అవతల కూడా లక్ష్మీ, పార్వతి, ఆ విధంగా వాళ్ళని కూడా అట్లా మొత్తం మీద అటు ముగ్గురు ఇటు ముగ్గురుగా దేవతలను ముఖాలను, అదేవిధంగా మధ్యలో గణేష్ ముఖాన్ని రూపొందించడం జరిగింది. మొత్తం మీద ఈ సప్త ముఖ దర్శనంలో ఈసారి గణేష్ దర్శనమిస్తున్నారు కాబట్టి మొత్తం ఈ 7 ముఖాలతోటి 7 సర్పాలు కూడా పైన కూడా మనం చూడొచ్చు. ఆ సర్పాలను కూడా చాలా ఆకర్షణీయంగా సర్పాలను కూడా రూపుదిద్దడం జరిగింది. 7 సర్పాలను, అదేవిధంగా 12 చేతులతోటి కూడా గణేష్ దర్శనమిస్తున్నారు. 12 చేతులకు సంబంధించి కూడా ఒక్కొక్క చేతిలో ఒక్కొక్క ఆయుధం కానీ ఒక్కొక్కటి వస్తువులు పెట్టడం జరిగింది. గద కానీ, త్రిశూలం కానీ, అదేవిధంగా కమలం పువ్వు కానీ, లడ్డు, ఆ విధంగా సరస్వతికి సంబంధించి పుస్తకం కానీ అట్లా అన్ని విధంగా కూడా రూపొందించడం జరిగింది. సో మొత్తం మీద ఇక్కడ గణేష్ అయితే చాలా ఈసారి ఆకర్షణీయంగా తీర్చిదిద్దారని చెప్పుకోవచ్చు. నిన్న ఒక్కరోజే దాదాపు 1.5 లక్షల మంది భక్తులు దర్శనం చేసుకోగా ఈ రోజు సెలవు రోజు కావడంతో ఉదయం నుంచి కూడా ఈ ప్రాంతం అంతా మనం చూడొచ్చు. ఇసుకేస్తే రాలనంత జనం అయితే ఇక్కడంతా కూడా ఉందని చెప్పి కాసేపటి క్రితం వర్షం భారీ ఎత్తున వర్షం కురిసినప్పుడు కూడా వర్షంలోనే తడుస్తూ ఉంటే కూడా జనాలంతా కూడా ఇక్కడికి రావడం జరిగింది. చాలా వరకు జనాలంతా కూడా ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకోవడంతో పాటు సెల్ఫీలు తీసుకుంటూ ఫోటోలు దిగుతున్న పరిస్థితి కనబడతా ఉంది. అయితే ఇక్కడ ఎక్కువగా అంటే జనమంతా వచ్చి కూడా ఇక్కడ ఎక్కువసేపు జామ్ కాకుండా ఉండేందుకు కూడా పోలీసులు కూడా వారిని వెంట వెంటనే పంపించే ప్రయత్నం కూడా చేస్తా ఉన్నారు. వారందరినీ వన్ సైడ్ వన్ వేల నుంచి వచ్చి ఇంకో వేలో కూడా పంపించే మార్గం చేసే ప్రయత్నం కూడా చేశారు. సో మొత్తం మీద ఇక్కడ khairatabad ganesh వద్ద అయితే కాసేపటి క్రితం వర్షం పడినప్పటికి కూడా భక్తులంతా కూడా ఇక్కడ ఎలాంటి తలదాచుకోవడానికి అవకాశం లేదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే చాలా కంజెస్టెడ్ ఏరియాగా ఉంటుంది. మరోవైపు ఈ మార్గంలో కూడా భక్తులంతా కూడా ఒకవేళ వచ్చి ఒకవేళ వెళ్ళడానికి కూడా ఏర్పాటు చేశారు కాబట్టి ఇబ్బంది కలగకుండా చూసుకునే ప్రయత్నం చేశారు. ఇక్కడ ఎలాంటి షెడ్స్ కానీ ఎలాంటి లేకపోవడంతో కాసేపటి క్రితం కూర్చున్న వర్షానికి అంతా కూడా భక్తులంతా కూడా తడిశారు. వారంతా తడిసినప్పుడు మొత్తం మీద ఇప్పుడు వర్షం మళ్ళీ తెరిపివ్వడంతో భక్తులంతా కూడా దర్శనం చేసుకుంటూ ముందుకు వెళ్తున్న పరిస్థితి ఉంది. సో మొత్తం మీద ఇక్కడ ఇబ్బంది కలగకుండా, ట్రాఫిక్ సంబంధించి ఇబ్బంది కూడా కలగకుండా khairatabad ganesh వచ్చే మార్గాలలో దూరంలోనే వాటిని వెహికల్స్ అంతా కూడా ఆపేసి అక్కడ నుంచి భక్తులంతా కూడా కాలినడకన వచ్చి దర్శనం చేసుకునేటట్టుగా కూడా ఏర్పాటు చేశారు. సో ఇక మొత్తం ఈ పరిస్థితి అదే ఇక్కడ అయితే దాదాపు కాసేపటి క్రితం వర్షం తడిసి ఇదైనప్పుడు కూడా మొత్తం మీద భక్తులందరికీ కూడా అంటే యథావిధిగా మూవ్మెంట్ గా క్లోజ్ ముందుకెళ్ళేటట్టుగా కూడా పోలీసులు ఇక్కడ అయితే ఏర్పాటు చేశారని చెప్పొచ్చు. మీ దగ్గర పెట్టుకున్నా.
మేర నిర్మించడం జరిగింది. దీనికి సంబంధించి కూడా పెద్ద ఎత్తున జనం కూడా వస్తా ఉన్నారు. కాసేపటి క్రితం అయితే ఒక భారీ ఎత్తున వర్షం కురిసినప్పటికీ కూడా భక్తులంతా కూడా వర్షంలో తడుస్తూనే ఇక్కడికి రావడం జరిగింది. ముఖ్యంగా అంటే ఇప్పుడు ఈ khairatabad ganesh వద్దకు వచ్చే మార్గానికి సంబంధించి చూసినట్లయితే కనుక మనకు ఆ టెలిఫోన్ భవన్ నుంచి కానీ, అక్కడ ఖైరతాబాద్ ఏరియా నుంచి, ఇక్కడ సెక్రటేరియట్ నుంచి, అదేవిధంగా ఎల్వి ప్రసాద్ ప్రసాద్ ఐమాక్స్ నుంచి కూడా ఇక్కడ ఈ మార్గం నుంచి కూడా వచ్చే మార్గాలు ఉంటాయి. దీనికి సంబంధించి కూడా మొత్తం మార్గాలకు సంబంధించి కూడా ఇక్కడ భక్తులకు ఇబ్బంది కలగకుండా ఉండేందుకు కూడా పోలీసులు అయితే ఇక్కడ చర్యలు అయితే తీసుకుంటున్నారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా వచ్చే వేకి సంబంధించి అంతా మనం ఈ వే మనం ఇప్పుడు మన కెమెరాలో చూస్తున్న వే అంతా కూడా టెలిఫోన్ భవన్ నుంచి వచ్చే వే. ఇక్కడ వన్ వే చేశారు. ఆ వేకి సంబంధించి మిగతా ఎక్కడి నుంచి వచ్చినా కూడా ఈ రూట్ నుంచే రావాల్సి ఉంటుంది. ఇక్కడ నేరుగా ఇక్కడ గణపతిని దర్శించుకోవడానికి వీలుగా ఇక్కడ ఏర్పాట్లు చేయడం జరిగింది. బారికేడ్లను ఏర్పాటు చేసి మొత్తం కూడా భక్తులంతా కూడా వచ్చి సులువుగా వెళ్ళడానికి కూడా మార్గం చేశారు. ఇక్కడ నుంచి నేరుగా వన్ వే కాబట్టి టెలిఫోన్ భవన్ నుంచి వచ్చే మార్గం నుంచి కానీ, అక్కడ ఖైరతాబాద్ రైల్వే ట్రాక్ నుంచి వచ్చే మార్గం నుంచి వచ్చే భక్తులంతా కూడా నేరుగా ఇక్కడ దర్శనం చేసుకున్న తర్వాత సెక్రటరేట్ మార్గంలో వెళ్ళడానికి కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ అంటే భక్తులు పెద్ద ఎత్తున సంఖ్యలో వస్తున్నారు కాబట్టి ముఖ్యంగా ఈ రోజు ఆదివారం సెలవు రోజు కావడంతో భక్తులంతా కూడా పెద్ద ఎత్తున ఈ రోజు దర్శనం చేసుకోవాలని చెప్పేసి ఇక్కడ పెద్ద ఎత్తున క్యూ కట్టారు. ముఖ్యంగా ఈసారి 70 అడుగుల ఎత్తులో భారీ ఆకారంలో మనం విజువల్స్ చూడొచ్చు. చాలా పెద్ద ఎత్తున మనకు చూపులకు కూడా ఆకర్షణీయంగా కూడా వినాయకుని కూడా ఈసారి రూపుదిద్ద చేయడం జరిగింది. ముఖ్యంగా ఈసారి ఎకో ఫ్రెండ్లీ నేపథ్యంలో పూర్తిగా మట్టితో తయారు చేసిన గణపతి కాబట్టి చాలా ప్రత్యేక ఆకర్షణగా ఉన్నారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా 7 ముఖాలతోటి అంటే వన్ సైడ్ కు చూసినట్టయితే శంకరుడు, విష్ణువు, బ్రహ్మ, ఇక్కడ ముగ్గురు తలాలు, అదేవిధంగా అవతల కూడా లక్ష్మీ, పార్వతి.